టీపీసీసీ అధికార ప్రతినిధులు కల్వ సుజాత మరియు శ్రీరంగం సత్యం ప్రెస్ మీట్ నిర్వహించారు.
ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఐటీఐ కేంద్రాలు ఏటీసీ కేంద్రాలుగా సాంకేతిక విద్యాలయాలు కొత్తగా అధునాతనంగా చేయటం కోసం ముఖ్యమంత్రి గారు 2300 కోట్లు కేటాయించి వాటిని ప్రారంభించి శంకుస్థాపన చేసినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నాం. మిత్రులారా, గతంలో 90లు 2000 సంవత్సరాలు ఆ టైంలో ఎవరు హైదరాబాద్ వచ్చినా ఏ జిల్లా నుంచి సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఏ జిల్లా నుంచి అయినా సరే హైదరాబాద్ వచ్చాము అంటే ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే మనం బతకొచ్చు, ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే చాలు, ఎక్కడైనా కంపెనీలో ఉద్యోగం దొరుకుతుంది. ఆ విధంగా హైదరాబాద్ నగరాన్ని సాంకేతిక నగరంగా, పారిశ్రామిక నగరంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన ఘనత గతంలో కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. గతంలో పాలన చేసిన కాంగ్రెస్ ముఖ్యమంత్రులు దక్కుతుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఐఐటీలకి, ఐటీఐలకి పునర్వైభవం తేవాలని మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో ఈ రాష్ట్రంలో ఆర్థిక వనరులు ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఐఐటీలకి, ఐటీఐలకి 22,300 కోట్ల రూపాయలు కేటాయించి భవిష్యత్ తరాలకి, విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటూ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నందుకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, మీరు చంద్రబాబు గురించి చూడండి, చంద్రబాబు గురించి నేర్చుకోండి, చంద్రబాబు గురించి మార్చుకోండి అని. అసలు హరీష్ రావు మాట్లాడే మాటలకి కొంచెమన్నా విఘ్నత ఉందా? ఏం మాట్లాడుతున్నారు? వాటిని సన్నాసి మాటలు కాదు, ఏం మాట్లాడతారు వాటిని? మీరు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 10 సంవత్సరాలు మీరు మంత్రిగా ఎలగబట్టి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పులు చేసి, నిన్ననే చూసాం అనేక మాధ్యమాల్లో, పత్రికల్లో 6,70,000 కోట్ల రూపాయలు దాదాపు అప్పులైనవి. నెలకి దాదాపుగా 200 కోట్ల రూపాయలు వడ్డీలు అప్పులు కడుతున్నాం ఈరోజు. ఈ 6 నెలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మా ప్రీత ముఖ్యమంత్రి గారు 38,000 కోట్ల రూపాయలు అప్పులు తీర్చారు. ప్రతి వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు, ఆర్థిక వ్యవస్థను సమూలంగా నాశనం చేశారు. ఈ 6 నెలల్లో 1 ఎకరం భూమి అమల, మీ లెక్క డబ్బులు అవసరం ఉన్నప్పుడు వందల ఎకరాల భూములు అమ్మడం, వందల ఎకరాలు నిధులు సమీకరించడం చేయలే. ఈరోజు ఈ రాష్ట్రం అప్పులు కుప్పగా మాట్లాడే కారణం ఎవరు? మీ ప్రభుత్వం కాదా? మీ ముఖ్యమంత్రి కాదా? ఒకటే అడుగుతున్నాం హరీష్ రావు గారిని, శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
జాతీయ క్రైమ్ రిపోర్ట్ చెప్దాం. మీ టైంలో ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది. నిన్న ఒక చిన్న పొరపాటు చేశారు, అది పెద్ద పొరపాటు. ఈ వెంటనే ఎస్ఐ గారు సస్పెండ్ చేశారు ఎస్ఐని. మా ముఖ్యమంత్రి గారు ఎవరైనా సరే ప్రభుత్వ అధికారులైనా నిర్లక్ష్యంగా వ్యవహరించినా, ఏ తప్పు జరిగినా క్షమించే సమస్య లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు. కేవలం 6 నెలలు మాకు వచ్చింది, 3 నెలలు ఎన్నికలకే పోయినాయి, ఒక 2 నెలలు సర్దుకోవడమే సరిపోయింది. అయినప్పటికీ అప్పులుగా ఉన్న రాష్ట్రాన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి నెల జీతాలు సక్రమంగా ఇస్తున్నాం. ప్రతి నెల ఏ రోజైనా మీకు జీతాలు ఇచ్చారా? మీ 10 సంవత్సరాల కాలంలో ఒక్క డిఎస్సి చేశారా? కాంగ్రెస్ ప్రభుత్వంలో వేసిన డిఎస్సి మళ్ళీ ఇప్పుడు మేమే డిఎస్సి చేస్తున్నాం. ఒక గ్రూప్ 4 ఎగ్జామ్స్ పరీక్షలు సమర్థవంతంగా నిర్వహించారా? ఈరోజు group 1 exams, group 2 exams, group 4 exams పరీక్షలు నిర్వహించడానికి మేము సిద్ధంగా నిర్వహిస్తున్నాం ఆల్రెడీ. ఏ రోజైనా పేపర్ లీక్ అవటం, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. ఏ నిరుద్యోగులు ఉద్యోగాల కోసం తెలంగాణ తెచ్చుకున్నాము, వాళ్ళ ఆశలు నిరాశలు చేశారు. అన్ని రకాలుగా విఫలమయ్యారు 10 సంవత్సరాల్లో. ఈ రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు కూడా సరిపడా అప్పులు చేశారు. మా ముఖ్యమంత్రి గారు 20 సంవత్సరాలు దీన్ని సరిదిద్దడానికి సరిపోదు, అంత నాశనం చేశారు ఈరోజు.
మీడియా సోదరులకి, అలాగే నా సహచర అధికార ప్రతినిధి అయినటువంటి సత్యం శ్రీరంగం అన్నగారికి కూడా గుడ్ మార్నింగ్. మరి ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం, అసలు ప్రతిపక్ష హోదాలో కూర్చొని మాట్లాడాల్సినటువంటి అర్హతతో మాట్లాడలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్కి కనీస ఇంగిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. నువ్వు ఒక ప్రతిపక్ష హోదాలో గత 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఈరోజు ప్రతిపక్షంలో కూర్చొని ఇష్టం వచ్చినట్ల 12 పేజీల లేఖ రాసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అదేమన్నా ప్రేమ లేఖనా 12 పేజీలు రాయడానికి? నిన్ను పిలిచింది విచారణ కోసం, చాతనైతే విచారణకు రా, లేకపోతే కాదు నేను తప్పు చేసినా ఒప్పుకో. ఇక నువ్వు కొన్ని రోజులల్లా శాశ్వతంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఎట్లాగో ప్రిపేర్ అవుతోంది కాబట్టి అక్కడ పోయే ఆలోచనలు నీకు ఉన్నట్టున్నాయి కాబట్టి ఈరోజు విచారణకు ఆదేశించినటువంటి ఒక కమిటీ, ఒక జస్టిస్ నరసింహారెడ్డి గారు, అంటే వాళ్ళు ఒక జస్టిస్ స్థాయిలో ఉండి విచారణకు పిలిపిస్తే ఆయన్నే దిగిపోమన్నటువంటి ఘనత నీది అని అంటే నువ్వు ఎలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నావో ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి ఒత్తాస పడుతూ హరీష్ రావు వస్తాడు, దీనికి ఒత్తాస పడుతూ జగదీశ్వర్ రెడ్డి వస్తాడు. జగదీశ్వర్ రెడ్డికి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఇంతంత పొడవు ఎగిరి ఎగిరి, నువ్వు పొట్టోనివి ఇంతంత పొడవు పొడవు ఎగిరి సమాధానాలు చెప్పినవు. ఏదన్నా ఎక్కడన్నా విచారణకు పిలవండి, ఈ విదేశ విచారణకి కమిటీ వెయ్యండి, మేము దేనికైనా సిద్ధము, మీరు పిలవండి మేము వస్తాము అన్నాం. మరి ఇప్పుడేమైంది? సంస్థ ఒక కమిటీ వేయంగానే తోక ముడిచి దాని మీద వ్యంగ్యంగా మాట్లాడడము, దాని మీద ఇష్టం వచ్చినట్ల ప్రభుత్వం మీద నిందలు వేయడము. అసలు మీరు తప్పులు చేసి మా మీద నిందలేయడం ఏందో నాకు అర్థమైతలేదు. యావత్ తెలంగాణ ప్రజలకు తెలియదా? అన్న ఇంకా తక్కువ చెప్పినట్టున్నాడు, 6,70,000 కోట్లు కాదు, 10 లక్షల కోట్ల అప్పు మొత్తం మీరు తీస్తే ఎంత? అంతేకాకుండా మీరు భూములలో మింగింది ఎంత, ధరణి పేరు మీద దోచుకున్నది ఎంత? ఇక ఒక్కొక్కటి తీస్తే లక్షల కోట్లే, ఏది కూడా వందల వేల కోట్లు లేవు. మీరు చేసినటువంటి తప్పుడు పనులకి తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది బలైపోయి ఈరోజు 2.5 లక్షల రూపాయలు ఒక్కొక్కడి నెత్తి మీద మేము ప్రభుత్వానికి బాకీ పడ్డామంటే మీ దరిద్రం కాదా? మీరు చేసినటువంటి పాపం పని కాదా? ఈరోజు కేసీఆర్ని అడుగుతున్నా, నువ్వు ఇన్ని 12 పేజీల లేఖ అవసరం లేదు, విచారణకు పిలిచిండ్రు, సీదా వచ్చి కూర్చోడా. విచారణకు ఆదేశించినప్పుడు ఒక కమిటీలో ఒక పెద్ద స్థాయి వ్యక్తి, ఒక చదువుకున్నటువంటి మేధావిలతో కమిటీ వేసిండ్రు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నీకు నిజంగానే నీతి నిజాయితీ ఉంటే మాటలు అక్కడ వచ్చినటువంటి దానికి నిరూపించుకో. దీని ఎందుకు చల్లకొచ్చి ముంచ దాచుకున్నట్టు ఏడో ఏడో దాచుకొని నువ్వు ఈరోజు సమాధానాలు ఎందుకు చెప్తున్నావు? ధైర్యం ఉంటే ముందుకు రాని కేసీఆర్ కి సవాల్ ఇస్తున్నాం. అంతేకాకుండా హరీష్ రావు మాట్లాడితే పక్కలున్న చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకో అంటాడు. ఒకటే ఒక దాని మీద సంతకం అయింది బాబు, ఒకటే ఒకటే అమలు పరుస్తుండ్రు, సంతకాలు అన్ని పెట్టిండొచ్చు. మేము కూడా తొలి రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజు 2 పథకాల మీద మేము సంతకాలు పెట్టి, ఒకటి 10 లక్షలు ఆరోగ్యశ్రీ కోసం సంతకాలు పెట్టి పూర్తి స్థాయిలో నెరవేరుస్తున్నాం. ఉచిత బస్సుని ఈరోజు ఉచిత బస్సుని నెలకి 350 కోట్లు ప్రభుత్వం మీద భారం పడుతున్నా మీరు చేసిన పాపకర్మము ఈరోజు 10 లక్షల కోట్లకు అప్పులు కట్టుకుంటూ మేము ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఉచిత బస్సుని సేవను అందిస్తోంది. అప్పుడు సేవను అందిస్తున్న సమయంలో కూడా వ్యంగ్యంగా మాట్లాడి మహిళలందరూ కొట్టుకుంటున్నారు, ఆటో డ్రైవర్లు కార్మికులందరూ కలిసి ధర్నాలు చేస్తున్నారు అని అట్లా రెచ్చగొట్టింది. ఈరోజు సాఫీగా నడుస్తుంది. మరి ఆటో డ్రైవర్లకు ఏమైనా ఇబ్బంది అయిందా? రెచ్చగొట్టి ఎంతో మందిని చంపిన పాపం మీది. ఆ రోజు ప్రభుత్వం మీద లొల్లి చేసారు. ఈ రోజు ఇక్కడ చూస్తే మళ్ళా ధర్నా చౌక్ దగ్గర రెచ్చగొట్టి ఈ రోజు ప్రవీణ్ అంటే దానికి గెస్ట్గా వస్తున్నాడంట. నేను అన్ని కలిపి చెప్తున్నా ఎందుకు అని అంటే ఈ విషయము, వీళ్ళు ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి యువతను పాడు చేసే విధానంలో భాగమే బీఆర్ఎస్ నాటకాలు. మనం చూసినాం గతంలో డ్రగ్స్ అలవాటు చేసి యువతను పాడు చేసిన ఉద్యోగాలు ఇవ్వలే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినగానే 30,000 ఉద్యోగాలను ఇస్తూ మళ్ళీ డిఎస్సి ఉద్యోగాల కోసం ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ, గ్రూప్ 1 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ, ఈరోజు రేపు పొద్దున ఇంకా ఇందాకనే సోదరుడు చెప్పినట్టు ఐటీఐలో కూడా ప్రావీణ్యత ఉన్న వాళ్ళకి రేపు పొద్దున ఉద్యోగాలు కల్పించే బాధ్యత ప్రభుత్వంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు